ఒక దేవాలయం ఉంది. అందులో రాజకుటుంబ సభ్యులు పూజ చేస్తే మరణం ఖాయం అంటారు. 1300 ఏళ్లుగా నీటిపై తేలుతూ ఉన్న ఓ శిల్పం. విష్ణువు శయనిస్తూ కనిపించాడు, కానీ శివుని శబ్దం వినిపిస్తుంది. ఇంత మహిమైన ఆలయంలోకి రాజవంశీయులు అడుగు పెట్టలేరు, ఎందుకంటే అది శాపగ్రస్తం. ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? ఇండియాలో కాదు, నేపాల్లో. ఇది మామూలు ఆలయం కాదు, ఇది మహిమల ఆలయం. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన దేశం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా హిందూ దేవాలయాలు గొప్ప చరిత్రను, మర్మమైన మూలాలను కలిగి ఉన్నాయి. అలాంటి ఒక దేవాలయం నేపాల్లో ఉంది. పేరు వినగానే మర్మం, మహిమ కనిపించే ఈ ఆలయంలోకి ఒక్క రాజు కుటుంబం మాత్రం ఎందుకు అడుగు పెట్టలేదు? ఎందుకంటే అక్కడ విష్ణువుకు పూజ చేస్తే మరణం తప్పదని వాళ్ళకి శాపం ఉంది. బుద్ధ నీలకంఠ ఆలయం. బుద్ధ నీలకంఠ దేవాలయం నేపాల్ రాజధాని కాఠ్మండు నుండి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో శివపురి కొండల మధ్య ఉంది. ఈ ఆలయం మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఇక్కడ మహావిష్ణువు 11 తలల శేషనాగుపై శయనిస్తూ ఉన్న భంగిమలో ఉన్నాడు. ఈ విగ్రహం ఒకే రాతి శిలలో చెక్కబడింది. ఇది నేపాల్లోని అతిపెద్ద రాతి విగ్రహాల్లో ఒకటి. దాదాపు 1300 సంవత్సరాలుగా నీటిపై తేలుతూ ఉంది. ఈ ఆలయం రాజకుటుంబానికి శాపగ్రస్తమైందనే నమ్మకానికి ఓ చారిత్రక ఆధారం ఉంది. 1641 నుండి 1674 కాలంలో పరిపాలించిన నేపాల్ రాజు ప్రతాప్ మల్లా ఒకసారి దివ్య దర్శనం పొందాడట. ఆ స్వప్నంలో అతనికి ఒక శాపం విధించబడిందని తెలియజేశారు. బుద్ధ నీలకంఠ ఆలయంలోకి వెళ్తే రాజవంశానికి చెందిన వ్యక్తి ప్రాణులు కోల్పోతారని అచ్చంగా తెలియజెప్పబడిందట. ఈ దర్శనాన్ని ప్రతాప్ మల్లా ఎంతో విశ్వసించారు. అప్పటి నుంచి ఆయనతో పాటు తరువాతి అన్ని నేపాల్ రాజులు కూడా ఈ ఆలయంలోకి అడుగు పెట్టలేదు. అంతటి భయంతో ఆలయాన్ని ముట్టుకోవడమే మానేశారు. ఈ శాపగ్రస్త విశ్వాసం తరతరాలుగా కొనసాగుతూ ఈ రోజు కూడా రాజకుటుంబ సభ్యులు బుద్ధనీల ఆలయాన్ని దర్శించరు. ఇది నమ్మకమైన నేపాల్ రాజవంశం కూడా దీనిని గౌరవిస్తారు. అందుకే వారు ఆలయాన్ని సందర్శించరు. కానీ వారు పూజలు చేయడానికి ఆలయంలోనే ఒక ప్రత్యేకమైన ద్వితీయ విగ్రహాన్ని ఏర్పరిచారు. బుద్ధ నీలకంఠ ఆలయంలో విష్ణువు నీటి కొలనులో 11 తలల శేషనాగుపై నిద్రిస్తున్న భంగిమలో ఉన్నాడు. ఆ విగ్రహాన్ని ఒకే రాతిపై చెక్కారు. పాల సముద్రంలో విష్ణువు శయనించి ఉన్నట్టే కనిపిస్తుంది. ఆదిశేషువు 11 తలతో పాన్పుగా ఉండగా విష్ణువుమూర్తి 4 చేతుల్లో సుదర్శన చక్రం, శంఖం, తామర పువ్వు, గద ఉంటాయి. ఒక ప్రసిద్ధ పురాణ ప్రకారం ఈ ప్రదేశంలో ఒక రైతు పనిచేసేవాడట. ఆ సమయంలో ఆ రైతు ఈ విగ్రహాన్ని కనిపించిందట. 13 మీటర్ల పొడవైన ఈ చెరువులో ఉన్న విగ్రహం 5 మీటర్ల పొడవు ఉంటుంది. సర్పాల తలలో విష్ణువుకి గొడుగు పడుతున్న రూపంలో ఉన్నట్టు ఉంటుంది. ఈ ఆలయంలో విష్ణువుతో పాటు శంకరుడి విగ్రహం కూడా ప్రతిష్ఠించబడింది. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహం ఒక్కోసారి శివుడిలా అనిపిస్తుందట. పురాణాల ప్రకారం సముద్రమథనం సమయంలో విషం విడుదలైనప్పుడు శివుడు విశ్వాన్ని రక్షించడానికి హలాహలాన్ని కంఠంలో దాచుకున్నప్పుడు శివుడు గొంతులో మంటగా అనిపించిందట. ఆ వేడి తాళలేక శివుడు తన త్రిశూలంతో పర్వతాన్ని కొట్టి నీటిని బయటకు తీశాడట. ఈ నీటిని తాగి శివుడు తన దాహాన్ని తీర్చుకున్నాడు.
గొంతులో మంట నుంచి ఉపశమనం పొందాడు. కొంతసేపు సేద తీరాడనే కథ కూడా ప్రచారంలో ఉంది. శివుని త్రిశూలంతో కొట్టడం వలన వచ్చిన నీరు సరస్సుగా మారింది. ఇప్పుడు ఈ సరస్సును అంటే కలియుగంలో గోసాయికుండ అని పిలుస్తారు. బుద్ధ నీలకంఠ ఆలయంలో ఉన్న ఈ చెరువు ప్రధాన నీటి వనరు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఆగస్టులో శివుడికి ఉత్సవం నిర్వహిస్తారు. ఈ సమయంలో ఈ సరస్సు కింద శివుని ప్రతిమ కనిపిస్తుందని చెబుతారు. మీరు ఇప్పటి వరకు బుద్ధ నీలకంఠ ఆలయం గురించి విన్నారా? అక్కడి విశేషాలు ఎలా ఉన్నాయి అనిపించాయి? మీరు ఆలయాన్ని సందర్శించాలనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.